మంచి జాలి చూపించాలని కూడా మనం చేస్తున్నాము. మరి మృతి పొందిన దైవజనుల పట్ల గొప్ప విచారణ జరిగించి త్వరగా దీన్ని మాకు న్యాయం జరిగించాలని ప్రభుత్వ శాఖని మేము కోరుకుంటున్నాం. దేవుని స్తోత్రం. మన మధ్యన దేవుని సేవకులు, మా యొక్క పోలీసు పెద్దలు ప్రెసిడెంట్ అయ్య గారు ఉన్నారు. దేవరాజు గారు కూడా మాట్లాడతారు.
మరి ఈ సమయంలో చింతపల్లి, కూడెం, జి మాడుగులు, కొయ్యూరు మండల పాస్టర్స్ ఫెలోషిప్ అసోసియేషన్ తరఫున వచ్చినటువంటి దైవజనులకు, క్రైస్తవ సహోదరి సహోదరులకు, అలాగే పత్రికా మిత్రులకు, అలాగే మన రక్షణ శాఖ, పోలీస్ శాఖ అధికారులకు, ఎస్పీ, అలాగే ఎస్ఐ, సిఐ గారు, వారి స్టాఫ్ అంతటిని బట్టి కూడా మరి అభినందిస్తూ, అలాగే చేరిన క్రైస్తవ జనాంగాలందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లిస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు ఇలా కలవడానికి కారణం ఏంటంటే, పగడాల మరి ప్రవీణ్ గారు గొప్ప దైవజనుడు. ఎందుకంటే అలాంటి దైవజనుడు పోవడం, అలాంటి దైవజనుడు మన భారతదేశానికి తీరని లోటని కూడా ఎంతో బాధపడుతున్నాను. నేనే కాదు, క్రైస్తవ జనాంగాలు, అనేక మంది ప్రజలు ఆయన గురించి చింతిస్తా ఉన్నారు. దయచేసి గమనించవలసింది ఏంటంటే, మరి మన క్రైస్తవులకు ఏ ప్రభుత్వం వచ్చినా, ఎన్నో ప్రభుత్వాలు చూస్తున్నాం, ఇంచుమించు ప్రధానమంత్రులు 9, 10, 11 మంది మారారు. అంతకు ముందు పరిపాలన ఇంచుమించుగా 51, 54 సంవత్సరాలు పరిపాలించినటువంటి, 60 సంవత్సరాలు ఇంచుమించు పరిపాలించినటువంటి నాయకులు ఉన్నారు. మరి ఇలాంటి భయంకరమైన పరిస్థితులు ఎప్పుడు చూడలేదు నేను తెలిసినంత వరకు. ఈ 10 ఇయర్స్కు, ఈ 10 సంవత్సరాల్లో చాలా భయంకరమైన మరణాలు, క్రైస్తవుల మీద ఇంత దాడులు చేయడం, క్రైస్తవుల మీద, సేవకుల మీద, చర్చిల మీద భయంకరమైనటువంటి ఈ హత్యలు, భయంకరమైనటువంటి పరిస్థితి క్రైస్తవుల మీద ఉండడం అని చేయడం అనేటటువంటిది అది చాలా బాధాకరమైన విషయాలు. మన భారతదేశంలో, మన ఆంధ్రప్రదేశ్లో మన దైవజనులు ప్రవీణ్ గారే కాదు, మన రాష్ట్రమంతా కాదు, మన తెలుగు రాష్ట్రాలే కాదు, భారతదేశంలో ఉన్నటువంటి 29 రాష్ట్రాలకు, కేంద్ర పాలిత ప్రాంతాలకు కూడా మత గొడవలు ఎన్నో ఉంది. కాబట్టి మత గొడవల గురించి ఒక మాట చెప్తున్నాం ప్రేమపూర్వకంగా.
దయచేసి ఈ మాటలు అధికారులు కూడా గమనించవలసింది. మా బాధ మేము చెప్పుకుంటున్నాం, మాకున్న కష్టం మేము చెప్పుకుంటున్నాం. కాబట్టి మాకు గాయమైంది కాబట్టి ఆ బాధ ఏంటో మాకు తెలుసు. మా క్రైస్తవ మిత్రుడు ఈ రోజు లేకపోవడం ఎంతో బాధపడుతున్నాం. కాబట్టి మానవత్వంతోనే ప్రతి ఒక్కరు కూడా ముందుకు వెళ్ళాలని ప్రభు పేరిట కోరుతున్నాం. ప్రభుత్వాలు మారినా, ప్రధానమంత్రులు మారినా, ముఖ్యమంత్రులు మారినా ప్రజలు మారిపోరు. అది ఎప్పుడు గుర్తుంచుకోవాలి. క్రైస్తవ బిడ్డలు అలాగే మారిపోరు. క్రైస్తవ బిడ్డలు ఎప్పుడు గుర్తు పెట్టుకుని ఉంటారు, అది గమనించాలి. క్రైస్తవ బిడ్డలు ఒక అందుకు చెప్పాలంటే మర్చిపోరు, జ్ఞాపకం చేసుకొని ప్రార్థన చేసే క్రైస్తవ బిడ్డలు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా క్రైస్తవుల యొక్క అవసరం చాలా అవసరం. కాబట్టి దయచేసి గమనించి మా డిమాండ్లు ఏంటంటే, భారతదేశం అంతా కూడా, భారతదేశంలో ఉన్న ప్రభుత్వం, రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వాలంతా కూడా క్రైస్తవుల మీద ఖచ్చితంగా చర్య తీసుకోవాలి. పాస్టర్స్ మీద ఖచ్చితంగా వ్యతిరేకించేటటువంటి వారికి చర్య తీసుకోవాలి. పాస్టర్స్ మీద తప్పకుండా న్యాయం తీర్చాలి. చర్చిలు తిరిగి నిజంగా దానికి నష్టపరిహారం చెల్లించాలి. చనిపోయినటువంటి ప్రవీణ్ గారికి గవర్నమెంట్ ఏమి ఇవ్వలేరు, ఎవరు ఇవ్వలేరు. కానీ నిజంగా ఆ కుటుంబానికి ఒక మంచి అభిప్రాయం కలిగి ఉండాలని కూడా ప్రభుత్వాన్ని నేను మనవి చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ మధ్యలో ప్రవీణ్ ప్రకాష్ గురించి, ప్రవీణ్ గారి గురించి ఒక మాట వచ్చింది, ఆయన తాగుబోతు అని. తాగుబోతు అని ఎవరు చూశారు? కాబట్టి దయచేసి ఈ విషయాలు గమనించాలి. ఎందుకంటే ఆయన గొప్ప దైవజనులు, అలాంటి వీడియోలు వచ్చేయడం అనేటువంటి సరైన విషయం కూడా కాదని కూడా ప్రేమపూర్వకంగా చెప్తున్నాం. కోపంతో పగతో కాదండి, ఇది మాకున్న బాధ చెప్తున్నాం. దయచేసి ఈ విషయాలు గమనించి ప్రభుత్వం వారు ఒక విషయం నేను చెప్తున్నాను. మొదటిగా ఏంటంటే భారతదేశంలో ఉన్న క్రైస్తవులపై దాడులు ఆపేయాలి. తర్వాత రెండవది ఏంటంటే మరి భారతదేశంలో ఉన్న క్రైస్తవ సంఘాలు, చర్చిలు తిరిగి పునర్నిర్మించాలి. దేశంలో ఉన్న ప్రతి క్రైస్తవులకు తగిన న్యాయం తీర్చాలి. క్రైస్తవులకు హత్య చేసేటటువంటి మతోన్మాదులను వెంటనే శిక్షించాలి. తర్వాత ఇక్కడ మాట ఏంటంటే నేను ఒకటి తెలియపరిచాను. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ మతానికి ఇక్కడ ఒక మాట ఇచ్చాడు, అన్ని మతాలు, మత స్వేచ్ఛ ఉంది.